హలో,
ప్రైజ్ the lord అండి. క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సంతోష్, అండి, అంబర్పేట నుంచి కాల్ చేస్తున్నాను.
సంతోష్, అంబర్పేట నుంచి. ఓకే, ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
హలో హలో
హలో బాబు, చెప్పండి నాయన.
ఇప్పుడు లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ఒక మనిషి చనిపోయిన తర్వాత ఇద్దరు పరదేశు కన్నా వెళ్ళాలి, లేకపోతే పాతాళానికన్నా వెళ్ళాలి కదా.
అవును.
ఇప్పుడు లాజరు చనిపోయాడు కదా, అయితే మూడు దినముల తర్వాత లాజర్ని యేసు ప్రభు గారు లేపారు.
అవును అవును
హలో, అయితే అయితే అతని ఆత్మ అనేది ఇప్పుడు మళ్ళీ పరదేశంలోనికి వచ్చిందా అనేది ఎలా అనేది అర్థం కావడం లేదు. ఇంకోటి వచ్చి ఆ నాయని నాయని యొక్క కుమారుని కూడా లేపారు కదా. అలాగే వీళ్ళు ఇంకా యేసు ప్రభు మరణించి వీళ్ళు మరణించినప్పుడు అనేక పరిశుద్ధ శరీరాలు లేచేదని కూడా వాక్యంలో సెలవిస్తుంది కదా అయ్య గారు.
అవును.
అంటే వీళ్ళ ఆత్మలు అనేది ఆల్రెడీ చనిపోయిన తర్వాత పరదేశకు పాతాళానికి కానీ వెళ్ళాలి. కానీ హెబ్రీయులకు రాసిన పత్రికలో మనుషులు ఒక్కసారి మరణించే వల్ల నియమింపబడింది అని కూడా వాక్యం సెలవిస్తుంది కదా అయ్య గారు. అయితే రెండు సార్లు మీరు మరణించినట్లు అవుతుంది కదా. మళ్ళీ వాళ్ళ ఆత్మలు అనేది పాత పరదేశంలో నుంచి మళ్ళీ వచ్చినాయా లేకపోతే దాని గురించి కొద్దిగా వివరణ ఇవ్వగలరా అయ్యా?
వివరణ ఇస్తాను బాబు, కొంచెం హడావుడి చేయకండి. రెండు మూడు ప్రశ్నలు కలిపి అడిగారు మీరు. మొదటి విషయం ఏంటంటే, ఒక నాలుగు దినాలు పరదైసులో దేవదూతల మధ్యలో ఉండి మళ్ళీ లాజరు తిరిగి వచ్చి తన శరీరాన్ని ధరించుకోవడానికి అభ్యంతరం ఏమి లేదు.
ఓకే,
ఇంకొక విషయం, మనిషి ఒక్కసారే మరణించాలని నియమించబడింది, ఇది వాస్తవం, బైబిల్ చెబుతున్న వాస్తవం. అయితే వీళ్ళు మరణించి మళ్ళీ దేవుని చేత లేపబడి మళ్ళా కొంతకాలానికి చనిపోయినా అది రెండవ మరణం కాదది. లాజరు ముందు చచ్చిపోయింది, పరదేశం నుంచి వచ్చి మళ్ళా తన దేహాన్ని ధరించుకొని మళ్ళా తర్వాత చచ్చిపోయింది. మొత్తం టోటల్గా కలిపి ఒక్కటే చావు,
ఒక్కటే చావు,
ఒకటే మరణం. ఎందుకంటే ఒక మరణం ముగించబడిన తర్వాత రెండో మరణం అనే లెక్క ఎప్పుడు మొదలవుతుందంటే, ఒక మరణం పూర్తిగా ముగించబడాలి. ఎప్పుడు ముగించబడుతుంది? పునరుద్ధాన శరీరం వచ్చిన తర్వాత. అక్షయమైన శరీరాలు అందరికీ వస్తాయి, పరిశుద్ధులకు అవిశ్వాసులకు కూడా వస్తాయి. ఆ తర్వాత మళ్ళా వచ్చేది అది రెండో మరణం. అంతేగాని ఒకసారి మరణించినా కూడా మళ్ళా ఇటువంటి రక్తమాంసముల శరీరమే లాజరుకు వచ్చింది. మళ్ళా చనిపోవడానికి అవకాశం ఉన్న శరీరం. ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనవలెను అని చెప్పిన సంఘటన లాజరుకు జరగల.
ఈ క్షయమైనది అక్షయమైన దాన్ని స్వతంత్రించుకోవాలి అని మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయంలో చెప్పిన అద్భుతము లాజరుకు జరగల. చూస్తారా మీ దగ్గర బైబిల్ ఉంటే మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై మూడు, పదిహేను యాభై మూడు.
మొదటి కొరింథీ.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడినని వ్రాయబడిన వాక్యము నెరవేరును. అంటే ఆ తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ చచ్చిపోతే అది ఇంకొక డెత్. అది ఈ క్షయమైనది ఇంకా క్షయంగానే ఉన్నంతసేపు మళ్ళీ రెండోసారి మరణించాడు. ఎందుకు? మరణము యొక్క నియమం ఇంకా లాజరు దేహములో ఉన్నది. తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు ఆయనకి ఎలాంటి శరీరం వచ్చింది? పాప మరణముల నియమము కలిగిన శరీరం వచ్చింది. మళ్ళా సమాధి నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా పాప మరణాల నియమం ఉన్న శరీరమే వచ్చింది. కనుకనే మళ్ళీ చచ్చిపోగలిగాడు. కనుక లాజరు నాలుగు రోజులు సమాధిలో ఉండకముందు చచ్చిపోయిన ఆ చావు, పరదేశికి వెళ్ళి మళ్ళీ వచ్చి దేహాన్ని ధరించుకొని ఆ మళ్ళీ ఆ మట్టి దేహముతో మళ్ళీ చనిపోవడం, ఇదంతా కలిసి ఒక్క మరణమే. ఆ మరణం కంప్లీట్ కాలేదు, ఎందుకంటే పాప మరణ నియమం ఇంకా ఉందిగా. ఇక్కడ మొదటి కొరింథీ పదిహేను యాభై మూడు యాభై నాలుగులో ఉన్నట్లు జరగలేదు కదా. అదంతా continuation of the first death అంతే. కనుక టెక్నికల్లీ ఏం ప్రాబ్లం లేదు. ఆయన ఒకసారి చచ్చిపోయాడు, ఈ రెండు మూడు దశలలో చచ్చిపోయాడు, కానీ అది ఒక్క మరణం కింద దేవుడు లెక్కేసుకుంటాడు.
అదే విషయం.
ఇంకొక ప్రశ్న ఒక ప్రశ్న అయ్యగారు. హలో
అయ్యా చెప్పండి.
అయ్యగారు, ఇప్పుడు మనం భూమి మీద జీవించినప్పుడు ఒక గాయం అయింది మనకు, ఆ గాయం అనేది శరీరంలో ఉండిపోతుంది. అదే మనం మరణించి పునరుత్థాన శరీరం ధరించుకున్న తర్వాత కూడా ఆ గాయం అనేది మన గాయంకు సంబంధించిన మరక అనేది మన శరీరంలో అలాగే ఉంటదా? ఒకవేళ
ఉండదు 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 ఉండదు
ఉండదా? అయితే యేసు ప్రభువుని కూడా యేసు ప్రభు వారు మరణించి పునరుత్థానం లేచిన తర్వాత తోమా అంటాడు కదా, నా గాయంలో గాయం వేలు పెట్టి చూస్తే గానీ నేను నమ్మను అని అంటాడు.
ఉండదు.
అంటే గాయం పునరుత్థాన శరీరం ధరించుకున్న తర్వాత కూడా యేసు ప్రభు ఆ గాయంలో చేయి పెట్టడం అనేది నాకు అర్థం కాలేదు గారు.
యేసు ప్రభు వారి గాయాలకు ఉన్న స్థానం వేరు, ప్రయోజనం వేరు. మన గాయాల స్థానం ప్రయోజనం వేరు. యేసు పొందిన గాయాలు ఏంటంటే యజ్ఞము జరిగిందన్న దానికి నిరూపణ.
ఈయన ఒకప్పుడు యజ్ఞ పశువుగా మరణించాడు, తిరిగి లేచాడు అనే దానికి ప్రూఫ్.
ఆ,
ఆ ప్రూఫ్ లేకపోతే మనకు దేవుని సన్నిధిలో మనకు అసలు ఆ ప్రవేశమే లేదు కదా.
ఆ,
అది ఒక ప్రయోజనం కొరకు పొందిన గాయాలు. మన ఏమో యాక్సిడెంట్లోనూ అనుకోకుండా చేయి కోసుకోవడము, ఎవడో పొడవటము, ఈ గాయాల వలన నిత్యత్వంలో ఎవడికి ప్రయోజనం ఉంది?
ఆ,
యేసు ప్రభు మినహాయింపు.
ఆ,
యేసు పొందిన గాయాల వలన నిత్యత్వమంతా భక్తజన సమాజానికి గొప్ప ప్రయోజనం ఉన్నది.
ఆ,
అవి సాక్షార్థం అట్లా ఉంటాయి.
ఆ,
కానీ మనం పొందిన గాయాల వలన ఎవడికి ప్రయోజనం చెప్పు?
ఆ.
అది సంగతి.
రైట్.